మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో ఇంత పురాతన దేవాలయంలో నిన్న వరకు చాలా ప్రశాంతంగా భక్తులు కూడా వచ్చి పూజలు చేసేటోళ్ళు, ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుని పోయేటోళ్ళు. కానీ ఇప్పుడు మనం భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. అండ్ దాంతో పాటు ఇక్కడ వాళ్ళు కొలుసుకొని పూజ చేసుకున్న శివుడు నంది విగ్రహాలు రెండు కూడా బయటికి విసిరేసిండ్రు. అది కూడా ఒక అపవిత్రమైన స్థలం అని చెప్పి భక్తులు చెప్తున్నారు. ఒక్కసారి ఇక్కడ ఆలయంలో ఆ శివుడికి పూజలు చేసే అర్చకులతో మనం మాట్లాడదాం. అసలు ఎందుకు ఇంత పురాతన దేవాలయంలో అక్కడ శివుడు కావచ్చు అండ్ దాంతో పాటు నందీశ్వరుని బయటికి తీసుకురావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. ప్రజెంట్ మనతోటి ఆలయ అర్చకులు ఇక్కడే పూజలు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. దండలయ్య గారు, సో ఇది చాలా పురాతన దేవాలయం అని చెప్తున్నారు, అది వాస్తవమేనా?
మా వాస్తవం మా నూట యాభై సంవత్సరాల కింద నిర్మించబడినటువంటి, అంటే ఆవిర్భావం అంటే స్వయంగా వెలిసినటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పైన నిర్మాణం చేద్దామని వచ్చారు.
ఉమ్.
ఆ సమయంలో ఇక్కడ కదిలించాలని ప్రయత్నం చేసినప్పుడు కదలలేదు అది.
ఉమ్.
అయితే ఆ సమయంలో నల్ల విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. గత ఇరవై సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ బయట ఉన్నటువంటి పురాతనమైనటువంటి నంది ఏదైతే భిన్నమైన, అంటే చెవుల వాస్తుశాస్త్ర ప్రకారంగా అసలు శిలాశాస్త్ర ప్రకారంగా భిన్నమైనటువంటి దేవాలయంలో పెట్టకూడదు.
ఉమ్. ఉమ్.
సరే, అప్పటి నుంచి పెడుతూ వచ్చారు. ఆ తర్వాత పూజ చేసుకుంటూ వెళ్తున్నా కూడా దానికి సమయానుకూలంగా మొన్న స్థపతిని పిలిపించాం మేము.
ఉమ్. ఉమ్.
అంటే వెనకాల నిర్మాణం కోసం అని చెప్పేసి మేము స్థపతిని పిలిపించినప్పుడు ఇది ఇక్కడ ఉండకూడదు అయ్యగారు అని చెప్పేసి వాళ్ళ యొక్క ఏదైతే నోటి ద్వారా చెప్పారో రాతపూర్వకంగా మాకు మొత్తము ప్లాన్ వేసి ఇచ్చారు వాళ్ళు.
ఉమ్. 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 ఓకే.
ప్లాన్ వేసి ఇచ్చిన తర్వాత ఆగ్నేయ భాగంలో నవగ్రహాలు ఉండకూడదు, ఈశాన్య భాగంలో ఉండాలని చెప్పేసి వాళ్ళు మాకు రాతపూర్వకంగా ఇచ్చారన్నమాట.
ఉమ్.
దాని ప్రకారంగా మేము ముందుకు వెళ్ళిపోయాం. గత రెండేళ్ల నుంచే ఈ ప్రాసెస్ నడుస్తుంది. రెండేళ్ల నుంచి ఎవరు కూడా మాకు ఎలాంటి ఇబ్బంది కలిగించలేదు.
ఉమ్.
అనగానే అందరు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చారు, వాళ్ళే నిర్మాణ నిర్మాణం చేయించారు.
ఉమ్.
ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నందిని కింద ఎందుకోసం తీయడం జరిగిందంటే ఆంజనేయ స్వామి ఎత్తు అయిపోయాడు గుడికి, ఆ లింగము నంది అనేటువంటిది కింద అయిపోయింది.
ఉమ్. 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 ఉమ్.
ఆయన తక్కువ ఈయన ఎక్కువ అనేటువంటి కొన్ని సందర్భాలను బట్టి మనకి ఇక్కడ కొన్ని వాస్తుశాస్త్రం పనులు జరగడం లేదు.
ఉమ్.
ఎవరు వచ్చినా తగాదాలు, గొడవలు ఇలాంటి అనేకమైనటువంటి జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఎవరు కూడా ట్రస్ట్ బోర్డు అనేటువంటిది స్థిరంగా నిలవడం లేదు.
ఉమ్.
దాని ప్రకారంగా దీనివల్ల ఏదైనా మంచి జరుగుతుందేమో అని చెప్పేసి అవి ఒకటి నిర్మాణం కాకుండా వెనకాల మనకు రాగి చెట్టు ఉంది, దాని కింద పెట్టేస్తే సువిశాలంగా వాళ్ళు ఏదైనా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే పూజలే అని కాదు, ఏదైనా నమస్కారం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే వెనక భాగంలో మాకు కమిషనర్ గారు, ఏడీ గారు అందరూ కూడా పర్మిషన్ ఇచ్చారు. దేనికి? ఆ నిర్మాణానికి వెనక భాగంలో అన్నసత్రం నిర్మించుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశం చేత ఆ యొక్క పర్మిషన్ తీసుకున్నాము. దాని
అయితే ఇక్కడ చాలా మంది భక్తులు చాలా సంవత్సరాల నుంచి పూజలు అందుకోవడం కావచ్చు, పూజలు చేయడం కావచ్చు, వాళ్ళకు కూడా కొన్ని అటాచ్మెంట్ సెంటిమెంట్స్ అనేవి ఉంటాయి.
ఉంటాయి.
సో వాళ్ళకి ఎందుకంటే గబాన్ ఏదైనా మొక్కుకున్నారు తీరని అంటే మళ్ళీ వచ్చి అట్లా వెళ్తూ ఉంటారు భక్తులు. సో మరి భక్తులు కావచ్చు, ఇక్కడ ఉండే వీడీసీ కమిటీస్ కావచ్చు, అట్లా వాళ్ళకి ఏమైనా ముందస్తుగా ఇన్ఫర్మేషన్ చేసిండ్రా గ్రామస్తులకు సంబంధించి?
అంటే అంటే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము, ఇలా నిర్మాణం చేస్తున్నామని.
ఉమ్. ఉమ్.
తర్వాత పేపర్ స్టేట్మెంటు వార్తాపత్రికలలో కూడా ఇచ్చాము.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనము ముందుకొచ్చిన భక్తుల వల్ల మనం ఈ నిర్మాణాన్ని చేసుకున్నాం.
ఉమ్.
ఇంకోటి, రెండు రెండు దేవతలు ఉండకూడదు అనేటువంటిది కూడా శాస్త్రం మీకు తెలుసు అది.
ఉమ్.
ఎందుకంటే రెండు ఆంజనేయ స్వాములు కానివ్వండి, రెండు నందులు కానివ్వండి, రెండు శివుళ్ళు కానీ ఒక గుళ్ళో ఉండకూడదు.
ఉమ్. ఉమ్.
అది పనికిరానిదని అనకూడదు కూడా, ఎందుకంటే అది భిన్నమైంది. చెవులు ఇరిగిపోయాయి, కాళ్ళు ఇరిగిపోయాయి, మెడ దగ్గర మెడ దగ్గర కొద్దిగా క్రాక్స్ వచ్చాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఉండడం మూలాన కొద్దిగా ఇబ్బంది అవుతుంది ఏమని చెప్పేసి మేము దాన్ని వారి యొక్క అనుమతితోనే మేము ఈ చేయడం జరిగింది.
ఉమ్.
ఎందుకంటే మేము ఒక ఉద్యోగి, ఉద్యోగి సొంతంగా ఏది నిర్ణయం తీసుకునే అధికారం నాకు లేదు.
అంతే. ఉమ్.
కాబట్టి ప్రతి విషయాన్ని కూడా మా పై అధికారులకు మేము విన్నవించిన తర్వాతనే వారి యొక్క ఆజ్ఞానుసారమే, తర్వాత చీఫ్ ఎవరైతే స్థపతులు ఉన్నారో వారు వచ్చిన నిర్ణయించిన తర్వాతనే ఈ యొక్క కార్యానికి మేము పూనుకున్నాం.
ఉమ్. ఉమ్.
అంతకన్నా ముందు ఎలాంటి చర్యలు మేము తీసుకోలేదు.
అయితే మీరు ఒక మాట ఇందాక మాట్లాడుతూ అన్నారు, సో రెండు నందులు కావచ్చు, రెండు శివుళ్ళు కావచ్చు, రెండు ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉండొద్దు అని. కానీ ఒకసారి మనం చూస్తుంటే కింద గర్భాలయంలోనేమో స్వయంభూ ఆంజనేయ స్వామి, ఇక్కడనేమో ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి, అట్లా ఉండొచ్చు.
ఉంది అంటే వాళ్ళు ముందుగా నిర్మాణం చేసిన తర్వాత దీన్ని కదిలించాలనేటువంటి ప్రయత్నం చేశారు మేడం. ప్రయత్నించి చేసిన తర్వాత గర్భగుడి కట్టిన తర్వాత ఉట్టిగా దేవుణ్ణి పెట్టవద్దనే చెప్పి ఉద్దేశం చేత వాళ్ళు నల్ల ఆంజనేయ స్వామి అని చెప్పేసి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కిందనేమో సింధూరం పెట్టుకునేటువంటి స్వామి, పైనేమో నలుపు రాతితో చెక్కినటువంటి విగ్రహం అది. కాబట్టి వాళ్ళు దాన్ని ప్రతిష్ఠించ చేయించుకున్నారనమాట. కాబట్టి రెండు విగ్రహాలు అక్కడ ఉన్నాయి, దానికి ఎలాంటి ఇబ్బంది కలగలేదు ఇంతవరకు అయితే. ఈ నంది ఏ ఏదైతే నంది ఈ శివుడు ఉన్నాడో అది రెండు ఉండడం మూలన దాంట్లో భిన్నమైనటువంటిది కాబట్టి దాన్ని తొలగించడం జరిగింది. అంతే మాత్రం కానీ ఏదో హిందూ ధర్మాన్ని
అయితే ఇక్కడ చాలా మంది భక్తులు అంటున్నారు చాలా పురాతన దేవాలయం అంటే వరంగల్ లాంటి ఒక ఆలయంలో కూడా నంది భిన్నంగానే ఉన్నాడు, దాన్ని మళ్ళీ సరిచేసి ప్రతిష్ఠించి పూజలు చేయడం కావచ్చు, దాన్ని సరి చేయడం కావచ్చు, ఇవన్నీ ప్రయత్నాలు చేసారు. కానీ ఈ ఆలయంలో ఎందుకు అట్లాంటి ప్రయత్నాలు చేయలేకపోయారు అనేది?
అయితే ఇక్కడ పెట్టకూడదు అనేటువంటిది ఒకటి సంకల్పం. ఎందుకంటే ఎదురుగా ఆంజనేయ స్వామి ఉండడం తర్వాత నంది శివుడు అనేటువంటిది ఎదురుగా ఉండకూడదు. కేవలం రామభక్తుడు ఆంజనేయ స్వామి. ఒకవేళ రాముడు ఈ విగ్రహం పెట్టినా దానికి తప్పు లేదు, ఎందుకంటే శివాంశ అంటారు ఆంజనేయ స్వామి. కానీ శివాంశ ఉన్నంత మాత్రాన శివుడు అతను ఎదురుగా ఉండడు. ఏ ఆంజనేయ స్వామి గుళ్ళో అయినా కూడా శివుడు ఉండడు, కింద ఉంటాడు, పంచాయతంలో ఉంటాడు. ఇంకో విషయం ఏంటంటే
సో మరి ఇక్కడ తీసేసిన విగ్రహాలు ఏం చేయబోతున్నారు
అంటే ఒకవేళ మాకైతే జల నిమజ్జనం చేయాలనుకుంటున్నాము, లేదంటే దానికి వేరే నంది ఏదైనా నూతనంగా పెట్టేసి అక్కడ ఏర్పాటు చేద్దామనేటువంటి అది కూడా మా పై అధికారుల యొక్క అనుమతితో ఇంకా లేకపోతే ఏదైనా ఇంకా ఆఫీసర్లతోటి స్థపతులతోటి సంప్రదించిన తర్వాత చేయాలనే ఉద్దేశం చేత ఆ చెట్టు కింద పెట్టాం. చెట్టు కింద ఎందుకు పెట్టామంటే ఆ రాగి చెట్టు చాలా ప్రశస్తమైనటువంటి రాగి చెట్టు మీద శివుడు ఉంటే దానికి ప్రతిష్టాలు చేస్తే ఏదైనా మంచి జరగవచ్చు. ఇంకోటి ఆ నందిని కూడా మళ్ళీ గతంలో ఎవరైనా డోనర్ దొరికితే కొత్తది పెట్టాలనేటువంటి ఆలోచన ఉందే కానీ దాన్ని ఏదో చేయాలి, ఏదో పెట్టాలి, నేనేదో దాన్ని ఖండించాలి అనేటువంటిది చాలా తప్పు. ఇది ఇవన్నీ జరిగేటువంటి అన్నీ కూడా పర్సనల్ ఇష్యూసే.
ఇంకొకటి, సో మనం కనీసం ఇంట్లో పాడైపోయిన అటు ఇటు కొంచెం ఇబ్బందికరమైన దేవుడి పటం పెట్టేటప్పుడు కూడా చాలా పవిత్రంగా ఉండే ప్లేస్, లేదంటే అక్కడ క్లీన్ చేసైనా పెట్టే పరిస్థితి. కానీ వెనకాల చూస్తే చాలా దుర్గంధం అండ్ దాంతో పాటు ఒక మురికి కాలువ పారిపోతుంది. సో అట్లాంటి ప్లేస్ లో దాన్ని పెట్టడం అనేది కూడా భక్తులు దాన్ని ఆబ్జెక్ట్ చేస్తున్నారు.
అది ఓకే ఓకే మీరు అన్నమాట స నిజమే.
నేనన్న మాట కాదు, భక్తులు అన్నమాట.
అంటే ఒక భక్తులు అన్నమాట అక్కడ మనము ఒక నిర్మాణం చేసుకుందామనేటువంటి ఉద్దేశం చేతనే కానీ అక్కడ అది నీళ్లు పారే నీళ్ళు, అవి పొలాలకు వెళ్ళేటువంటి నీళ్లు, దుర్గంధమైనటువంటి నీళ్లు కావు అవి. ఒక కెనాల్ అంటాం దాన్ని. ఆరు నెలలకు ఒకసారి కెనాల్ మారుతుంటుంది, ఆ కెనాల్లో నీళ్లు వెళ్తున్నాయి. ఇంకోటి అక్కడ పెట్టడం మూలాన ఎవరు కూడా వేరే ఇతరత్ర కార్యాలు జరపరు అనేటువంటి ఉద్దేశం చేతనే కానీ వాడెవడో ఉచ్చబోస్తున్నాడని ఏదో చేస్తున్నాడని కాదు పెట్టింది అక్కడ. అలా పెడితే కనీసం హిందువులలో ఒక భయం అనేటువంటిది ఉంటుంది. ఆ భయం ఉన్నప్పుడు దాని దగ్గరకు వెళ్ళరనే ఉద్దేశం చేతనే పెట్టాం కానీ ఏదో దురుద్దేశం చేత పెట్టి లేకపోతే ఏదో హిందూ మతాన్ని రెచ్చగొట్టి ఇలాంటివి చేయడం అనేటువంటిది మన సాంప్రదాయంలో లేదు, నా దగ్గర లేదు అది. ఇప్పుడు గత ఎన్నో నిర్మాణాలు చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు నేను ఒక్క మాట చెప్పగానే ఐదు లక్షల నిర్మాణం జరిగింది ఇక్కడ, నా సొంతంగా కాదు, డిపార్ట్మెంట్ కేవలం నాకు సహాయ సహకారాలు అందించింది. మొత్తము ఏదైతే బడ్జెట్ ఉందో అదంతా కూడా భక్తుల చేతనే జరిగింది. ఒక్క రూపాయి కూడా మేము ఎవరిని అర్జించలేదు. వాళ్లే ముందుకు వచ్చేసి విగ్రహాల దాతలు, మండపదాత, మెట్లకు, రైలింగ్కి ప్రతి ఒక్కటి కూడా భక్తుల చేతనే నిర్మాణం చేసుకున్నాం. ఇంకోటి వాళ్ళ శిలాపలకలు కూడా అక్కడ పెట్టించాం మేము, వాళ్ళ పేర్లతో సహా పెట్టించాం. దానిపైన ఆలోచన మనం చేసుకోవచ్చు, అది నిజమా కాదా.
ఒకవైపు మనం ఆలయంలో శివయ్య బయట ఉండడంతో అయితే భక్తుల మనోభావాలు దెబ్బతిని మళ్ళీ ఆ శివుడిని ప్రతిష్ఠించాలి, మళ్ళీ ఆ కోవెల్లోనే శివుడు చేరాలని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు సాగిస్తున్నారు. ఒకవైపు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఏమో ఆలయంలో శివుడు అక్కడ ఉండడం వాస్తుకి కరెక్ట్ గా లేకపోవడం వల్లనే తొలగించామని చెప్పి ఇటు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుండి వచ్చే అర్చకులు చెప్తున్నారు. మరి ఏదేమైనా కానీ శివయ్య రేపటి నాన్న ఇక్కడ పూజలు అందుకుంటాడా అనేది మనం కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి. సో ఇది ఇక్కడ Bodhan దగ్గర ఉండే సిచ్యువేషన్. సో ఒక్కసారి విలేజ్ కమిటీ వాళ్ళతో కూడా ఇంకొంతమందితో మాట్లాడదాం, వాళ్ళేమంటారు కూడా చూద్దాం.